ఆయన ముషాయిరా విని. కానీ చివరికి ఆయన 150 రూపాయలు జీతం అప్పట్లో రైల్వేలో, అప్పుడు 150 అంటే చాలా ఎక్కువ, ఇప్పుడు లక్ష కావచ్చు. అయితే ఆ సడన్గా భార్యకు క్యాన్సర్ వచ్చింది, 3000 రూపాయలు. భార్య ఏడుస్తుంది, బంధువులు ఏడుస్తున్నారు. పోయి ఆయన పాట ఇవ్వయ్యా, నువ్వు ఆయన కొంటానన్నాడు కదా ఇవ్వమంటే ఇవ్వనన్నాడు, అప్పు ఇవ్వమన్నాడు. అప్పు కాదు, నేను మీ ఫ్రీగా ఇస్తాను, డబ్బులు తర్వాత ఇవ్వమన్నాడు. అందరూ ఇటు అటు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూర్చొని కోపడి, నువ్వు పాటలను సినిమాలో పెడితే ఎక్కువ మంది జనం చూస్తారు, జనంలోకి పోతుంది, విప్లవ కవిత్వం కదా, అందుకని అటు ఇవ్వమన్నాడు. తర్వాత ఆయన ఒప్పుకున్నాడు. మనం కూడా గట్టిగా బలవంతం చేస్తే ప్రభాకర్ కూడా ఇచ్చాడు. అద్భుతంగా రాసినాడు కదా, సినిమాలో పెడితే జనమందరికీ గుర్తుండేది. ఎప్పుడో ఒకసారి మనం గుర్తు చేసుకుంటున్నాము. శ్రీశ్రీ రాసినట్టే ఉన్నది, ఆరుద్ర రాసినట్టే ఉంటుంది. అవి గుర్తుండడానికి ఇప్పటికైనా ప్రయత్నం ఏం చేయాలంటే, నేను ఇంటర్వ్యూ బాగా చేసినారు, అట్లాంటిది సోషల్ మీడియా వాడుకోవాలి. సోషల్ మీడియాలో ఇవన్నీ ఎక్కించాలి, అప్పుడు జనంలోకి పోతాయి. సోషల్ మీడియా నమ్ముకోవాలి. మీ ప్రధాన స్రవంతి మీడియా అది పోదు, అది గటర్ మీడియా. అది సోషల్ మీడియానే అసలైన మీడియా, ఇది అన్సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాని వాడుకుందాము, దీన్ని ముందుకు తీసుకొని పోదాము. దీనికోసం సంగ్రామ్ చాలా చక్కగా పనిచేస్తున్నాడు. ఈ కృషి అందరం కలిసి ఉమ్మడిగా చేద్దాం. దానికోసం నా సహకారం ఏదున్నా అందిస్తానని చెప్పి మాటిస్తున్నాను. నమస్కారం.